రాజకీయాల్లో ఎప్పుడు ఏం జరుగుతుందో ఎవరూ చెప్పలేం. ఇందుకు ఉదాహరణే వైసీపీ. ప్రజలిచ్చిన అద్భుత అవకాశాన్ని సద్వినియోగం చేసుకోలేకపోయింది. ప్రజా పాలన కన్నా ప్రతిపక్ష టీడీపీపై కక్ష సాధింపు లక్ష్యంగా ఐదు సంవత్సరాల పాలన సాగింది. ముందు టీడీపీ నాయకుల నుంచి ప్రారంభమైన అరెస్టులు టీడీపీ అధినేత chandrababunaiduu వరకు చట్ట వ్యతిరేకంగా సాగాయి. ఫలితం ప్రజా తీర్పు చూశాం. ఎన్నికల తరువాత ఆరు నెలల్లోనే వైసీపీ తన ఉనికిని కోల్పోతుంది. అనుక్షణం జగన్ జపం చేసిన నేతలే పార్టీని వీడిపోతున్నారు. గతంలో జరిగిన అక్రమాలపై అధికారులు, పార్టీ నాయకులు కేసుల్లో ఇరుక్కుని ఉక్కిరిబిక్కిరవుతున్నారు. వీరిని కాపాడేది ఎవరు? అధినేత జగన్ వీరికి ధైర్యం చెప్పిన దాఖలాలు లేవు. ఎందుకంటే తనపై గతంలో ఉన్న కేసులు, ఇప్పుడు కొత్తగా వస్తున్న కేసులతో దిక్కుతోచని పరిస్థితి. ఇదిలా ఉండగా వైసీపీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి సార్వత్రిక ఎన్నికల యుద్ధంలో ఘోర పరాజయం తరువాత మరో యుద్ధానికి సిద్ధం కావాలంటూ కార్యకర్తలకు పిలుపునిచ్చారు. మళ్లీ శాసనసభ ఎన్నికలకు నాలుగున్నరేళ్ల సమయం ఉంది. స్థానిక సంస్థల ఎన్నికలకు సైతం దాదాపు మరో ఏడాది సమయం ఉంది. ప్రస్తుతం ఎన్నికల సమయం కాకపోయినా ప్రభుత్వంపై యుద్ధానికి సిద్ధం కావాలని పిలుపునిచ్చారు. స్థానిక సంస్థల ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని జగన్ ఈ వ్యాఖ్యలు చేసి ఉండొచ్చు. అదే సమయంలో రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడి ఆరు నెలలు కూడా కాలేదు. ఈలోపే ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని, ప్రజల విశ్వాసం కోల్పోయిందని చెప్పుకొచ్చారు. వాస్తవానికి ఓ ప్రభుత్వం ఏర్పడిన తరువాత ఆ ప్రభుత్వానికి కనీసం ఏడాది సమయం ఇవ్వాల్సి ఉంటుంది. ఆ తరువాత ప్రభుత్వం ప్రజల ఆకాంక్షల ప్రకారం నడుచుకోకపోతే ప్రశ్నించాల్సిన బాధ్యత విపక్షాలపై ఉంటుంది. ఈలోపు ప్రభుత్వం సక్రమంగా పనిచేయకపోతే నిలదీయాల్సిన బాధ్యత విపక్షాలదే. ఓవైపు కూటమి ప్రభుత్వంపై ప్రజలు సంతృప్తిగా ఉన్నట్లు చర్చ జరుగుతున్న వేళ వైసీపీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంపై యుద్ధానికి సిద్ధం కావాలని పిలుపునివ్వడం వెనుక ఉన్న మతలబు ఏమిటనే చర్చ సాగుతోంది. వైసీపీ సీనియర్లు ఒక్కొక్కరు వైసీపీకి గుడ్ బై చెప్పేస్తున్నారు. వలసలను నివారించడంలో జగన్ విఫలమయ్యారనే చర్చ జరుగుతోంది. ఈ క్రమంలో కార్యకర్తల్లో ఉత్సాహం నింపేందుకు, వారిని యాక్టివ్ చేసేందుకు జగన్ తన వంతు ప్రయత్నాలు ప్రారంభించారు. వచ్చే ఏడాది స్థానిక సంస్థల ఎన్నికలు జరగనున్నాయి. కనీసం అప్పటి వరకైనా జగన్ ఓపిక పట్టి ఉంటే బాగుంటుందని కొందరు రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఈ క్రమంలో రానున్న రోజుల్లో జగన్ యాక్షన్ ప్లాన్ ఎలా ఉంటుందనేది వేచి చూడాలి.